చెప్పాడు ఏదైనా పని చేయకుండా అన్నీ అయిపోతాయని అందుకే కదా ఈ పని చేశాడు ఇప్పుడు మూడు బ్రీచ్ండి చూడన వ్యక్తిని ఏమంటాం మనం అదే మరిగా ఈ రాష్ట్రాన్ని మరిగా దారుణంగా చేసిన వ్యక్తిని ఏమంటాం మనం బాధ్యత ఉంటే మరి చేస్తారా అంటే ఒక చేతగాని వ్యక్తి సమర్థించుకునే విధానం చేయొద్దని సమర్థించుకుంటున్నాడు మనందరికీ పని లేదు ప్రజలు కష్టాల్లో ఉంటే ప్రజల కష్టాలు గాలికొదిలిపెట్టి విలాసవంతమైన జీవితాన్ని గడిపిన వ్యక్తి మన గురించి మాట్లాడే అర్హత లేదు అదేగాని ఈరోజు ఇలాంటి ఇప్పుడే కాదు ఏ రోజైనా ఈ రాష్ట్రంలో వరదలు వస్తే పట్టించుకున్నాడా వరదొస్తే బాపట్లలో కార్పెట్ వేసుకొని నడిచిన వ్యక్తి డయాస్ పెట్టి పొలంలో నష్టాన్ని చూసిన వ్యక్తి ఇప్పుడు నేను బురదలో తిరిగాను కాబట్టి బురద నీటిలోకి వచ్చాడు ప్రజానాయకుడు అనేవాడు సేవాబాబు ఉండే వ్యక్తి ముందు మనం ఆచరించి ఇంకొకరు ఆచరించమనాలి నేను ఆ బురద నీళ్ళలో పోకపోతే మా అధికారులు ఎందుకు పోవాలి అడిగే రైట్ నాకు ఎక్కడుంది అంటే మేము వాళ్ళు పోకపోతే వాళ్ళు ఏం కావాలి అక్కడ నాశనం అయిపోవాలన్నా అంటే ఇది బాధ్యత అందుకే నేను చెప్పా మీకు ఇలాంటి వ్యక్తులు రాజకీయాలకు అర్హత లేని వ్యక్తులు ముద్దులు పెట్టి లోపలికి పోయి పదిసార్లు చేతులు కడుక్కునే రకం వేయి అంటే ఇవన్నీ డ్రామాలు ఆడితే రాజకీయాలు రాణించలేరు సిన్సియారిటీ ఉండాలి మనస్సాక్షిగా పనిచేయాలి ఇలాంటి వ్యక్తిని నేను చాలాసార్లు చెప్పాను అతను ఒక స్ప్లిట్ పర్సనాలిటీ ఒక సైకో ఆయన అనుకున్నదే రైట్ అని మనం నమ్మిస్తాడు మెస్ప్రెజెంట్ చేయడం అదే మాట్లాడుతూ ఇప్పుడు కూడా ఈరోజు కూడా చూశాను నేను మా ఇంటిని కాపాడుకోవడానికి ఆ పక్క వచ్చే నీళ్ళు ఈ పక్క పంపించానంటే బుద్ధి జ్ఞానం ఉందే మీరు కూడా ఇనే వాళ్ళకి ఏమైనా ఉందా అలాంటి వ్యక్తులను సమాధానం చెప్పమని అడగడానికి మీకు మనసు వచ్చిందని అడుగుతున్నా ఎందుకు అటు చెత్త మనుషులతో స్పందించాల కాదు కాదు బుడమేరు నది అది ఒక వాగు అది ఒక డ్రైన్ డ్రైన్కు నదికి డిఫరెన్స్ దిగిన వాళ్ళని ఏమంటా అలాంటి వ్యక్తిని మేము మాట్లాడుతున్నా ఇప్పుడు దానికి గేట్లు ఎత్తి దానికి నీళ్లు ఈ పక్క నుంచి ఆ పక్క పంపించామంట మా ఇల్లు అవసర సైడ్ ఉంటుంది బుడమేరు యువతల సైడ్ ఉంటుంది అంటే నీళ్లు కూడా ఒకవేళ ఒక అబద్ధం చెప్పినా ఆ అబద్ధం కూడా కనీసం నాలెడ్జ్ లేకపోతే ఏమనుకుంటారో నేను ఒక బాధ్యత కలిగిన వ్యక్తిని నేను ఒక మాజీ ముఖ్యమంత్రిని మొన్నటి వరకు ఇప్పుడు ముఖ్యమంత్రిని నేను మాట్లాడితే మీరేమనుకుంటారండి కృష్ణానదికి బుడమేరుకు వ్యత్యాసం తెలియకపోతే రెండో నదులు చేసేస్తే ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉంటే మన దురదృష్టం కాకపోతే ఏంటిది ఈ రాష్ట్ర ప్రజల దురదృష్టం కాకపోతే ఏంటి అందుకే పొటాటోకి ఆ రోజు మీరు చూశారు టమాటోకి పొటాటోకి వ్యత్యాసం తెలియకుండా మాట్లాడాడు వీళ్ళేం చేస్తారు రాజకీయాలండి స్పష్టత లేదు సబ్జెక్ట్ లేదు నేర్చుకోవాలని ఆలోచన లేదు సాయంత్రం తర్వాత గల్లాపెట్టు తిరిగి వచ్చి ఎంత వచ్చిందో చూసుకుంటారు ఈరోజు కలెక్షన్ తానే ఇలాంటివన్న రాజకీయాలు చేసిన ప్రజాహితం కోసం పనిచేసే పరిస్థితి రావాలి ఆ రోజులు అయిపోయినాయి మొన్నటి వరకు మోసాలు చేశారు కానీ మీ మోసాలు ప్రజలు అర్థం చేసుకుంటారు నాకు పని లేకుండా తిరుగుతున్నా దీనికి ఎక్కువ పని అయిపోయి ఇంట్లో కూర్చొని ఎక్కడికక్కడ ఇది చేసే పరిస్థితికి వస్తున్నాడు ఏమంటారు వెళ్ళాడా రేపు వెళ్తున్నాడా పోస్ట్ పోన్ చేయలేదా కాబట్టి ఆయనకు పని ఎక్కువ ఉంది కాబట్టి లండన్ పోతున్నాడు మనందరికీ పని లేదు కాబట్టి మీరు రిపోర్ట్ చేస్తున్నారు నేను తిరిగి తిరిగి పనులు చేస్తున్నా